బ్రీచ్ అనే వర్తమానంలో, ఏడు ముద్రలు అనే వర్తమానంలో, బ్రీచ్ ఏడు సంఘకాలములకు ఏడు ముద్రలకు ఏడు అనే వర్తమానంలో అని ఒక వ్యాఖ్యానం చేశాడు ఆయన. ఇరవై తొమ్మిదో paragraph, twenty ninth twenty ninth ప్రకటన గ్రంథంలో పదవ అధ్యాయంలోని ఏడు ఉరుములప్పుడు ఈ ఏడు ముద్రల పుస్తకం బయలుపడెను. మీరు రాసుకున్న ఎడల ఒక క్షణం మనం ప్రకటన పదో అధ్యాయంలోకి త్రిప్పుదము. కావున దానిలోనికి పోక మునుపు మీరు దాన్ని గ్రహించగలరు. ఇప్పుడు ఇది అంత్యకాలమందు సంభవించు సంభవించు కార్యం. ఏలైనగా వినుడి, బలిష్ఠుడైన వేరొక దూత పరలోకం దిగి వచ్చుట చూచి తిని, ఆయన మేఘం ధరించుకుని ఉండెను, ఆయన శిరస్సు మీద వర్షపు ధనుసు ఉండెను. మీరు గమనించిన యెడల అది క్రీస్తే. ఇప్పుడు ప్రకటన పది ఒకటిలో దిగొచ్చింది ఎవరు? క్రీస్తు. అవునా? ఆ మేఘంలో దిగొచ్చింది ఎవరు? క్రీస్తు. ఇప్పుడు ఆ మేఘానికి ఏమి, అది వైట్ వేస్తే బాగుంటుంది, మనం డైలీ వేస్తాం. ఆ మేఘానికి ఏమి మనం పెయింటింగ్ వేయలేదు, ఏ పెయింటింగ్ వేయలేదు అక్కడ. మనమేం కన్నులు పెట్టలేదు అక్కడ, మనమేం ముక్కు పెట్టలేదు అక్కడ. దీని గురించి ప్రవక్త అయ్యా అంతం యొక్క సూచనలోనే బోధించాడు ఆయన. ఆరుగురికి వచ్చిన కలలు ఏడవది దర్శనం. అది బోధించిన తర్వాత పంతొమ్మిది వందల అరవై మూడు పంతొమ్మిది వందల అరవై రెండులో అయ్యా అంతం యొక్క సూచన డిసెంబర్ ముప్పై ఒకటి బోధించాడు ఆయన. పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఆయన మేఘం ధరించుకుని వచ్చాడు ఆయన. ఆయన మేఘం ధరించుకుని వచ్చినప్పుడు ఆ ఫోటో ఎలా తీయబడిందంటే ఏడుగురు దూతల సమూహం వచ్చినది. ఆ ఏడుగురు దూతల సమూహంలోకి విలియం బ్రన్హం గారు కొనుక్కోబడ్డారు. కానీ పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆ పటమును పరిశుద్ధాత్మ ఎప్పుడైతే ఇటు తిప్పమని ప్రవక్తకి చెప్పాడో, ఎప్పుడైతే అది ఇలా తిప్పాడో అక్కడ క్రీస్తు కనిపించాడు. ప్రజలోడు హల్లెలూయా. కానీ పంతొమ్మిది వందల అరవై మూడు నుండి ఆ మేఘం కోసం బోధిస్తూ ఉన్నాడు ఆయన. క్రీస్తు వచ్చాడన్న సంగతి ప్రవక్తకు తెలుసు. ప్రజలోడు హల్లెలూయా. ఆ మేఘంలో కొనిపోబడ్డాడు ఆయన. ఆ ఏడుగురు దూతల సమూహంలో కొనిపోబడ్డాడు ఆయన. కానీ ఆ పటం ఎప్పుడైతే తిప్పబడినదో, ఆయన ఆ యొక్క ఆత్మైన ఫోటో ఎలాగైతే, ఆ శిరస్సు ఎలాగైతే ఉన్నదో సేమ్ అదే రూపంలో అక్కడ కళ్ళు ఉండటం, ముక్కు ఉండటం స్పష్టంగా ప్రవక్త చూడగలిగాడు. ఆయన మేఘారూఢుడై వచ్చాడు. ఆయన వచ్చాడా? మేఘారూఢుడై వచ్చాడు ఆయన. చూడండి, ఇప్పుడు జాగ్రత్తగా వినండి. మీరు గమనించిన అది క్రీస్తే. చూసారా? ఏలనగా ఆయన పాత నిబంధనలో వడంబడిక దూతగా పిలువబడెను. మరి ఇప్పుడు ఆయన నేరుగా యూదుల యొద్దకు వచ్చుచున్నాడు. ఇప్పుడు ఎక్కడికి వస్తున్నాడు ఆయన? యూదుల యొద్దకు వస్తున్నాడు. ఏలనగా సంఘం యొక్క పని సమాప్తమైపోయినది. ఇక్కడే వచ్చింది ఒక సిద్ధాంతం. పంతొమ్మిది వందల అరవై మూడులో ఎత్తబడుట అయిపోయిందని. అది తప్పది, ఆ సిద్ధాంతం తప్పది. పంతొమ్మిది వందల అరవై మూడులో ఆయన మేఘంగా దిగొచ్చాడు. ఆయన థియోఫనీలో వచ్చాడు ఆయన. ప్రజలోడు హల్లెలూయా. కానీ ఇప్పుడు వడంబడిక దూతగా ఆయన ఎక్కడికి వెళ్తా ఉన్నాడు? యూదుల యొద్దకు వెళ్తున్నాడు.
యూదుల యొద్దకు వెళ్ళే ముందు ఎవరు ఎవరి దగ్గర రావాలి? అన్యజనుల యొద్దకు రావాలి. జాగ్రత్తగా గమనించండి. మొదటి రాకడ ఇజ్రాయేల్ యొద్దకి, రెండవ రాకడ అన్యజనుల యొద్దకి. క్లారిటీ అయిందా మీకు? మొదటి రాకడ ఇజ్రాయేల్ యొద్దకి, రెండవ రాకడ అన్యుల యొద్దకి. అన్యుల యొద్దకు రావాలి ఆయన. అంటే ఇప్పుడు ఆ మేఘం ధరించుకుని ప్రకటన పది ఒకటిలో ఫస్ట్ అన్యజనుల యొద్దకు రావాలి ఆయన. మేఘారూఢుడిగా రావాలి ఆయన, బలిష్ఠుడైన దూతగా రావాలి ఆయన. సేమ్ ఇదే ప్రకటన పది యూదులకు కూడా జరగాలి. అర్థమైందా? ఇప్పుడు ఇదే ప్రకటన పది యూదులకు జరగాలి. ఇప్పుడు ప్రవక్త చెప్పాడు, ఆయన నేరుగా యూదుల యొద్దకు వచ్చుచున్నాడు. ఇప్పుడు యూదుల యొద్దకు ఎలా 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 వస్తాడు ఆయన? మరలా మేఘం ధరించుకుని రాడు. పట్టుకున్నారా? మరలా మేఘం ధరించుకుని రాడు ఆయన. ఎందుకు రాడంటే మొదటి రాకడలో ఆయన వచ్చినప్పుడు ఇజ్రాయేల్ యొద్దకు వచ్చాడు ఆయన. వచ్చాడా? వాక్యం శరీరధారి వచ్చినది, వాక్యం సిలువ వేయబడినది, అది ఇజ్రాయేల్ యొద్దకు వచ్చినది మొదటి రాకడ. ఆ మొదటి రాకడ సువార్తనే అన్యజనులకు వచ్చినది ఇప్పుడు. అవునా? మొదటి రాకడ సువార్తనే అన్యజనుల యొద్దకు వచ్చినది. మరలా అన్యజనుల దగ్గర సిలువ వేయబడటం కాదు, మరలా ఆయన బాలుడిగా జన్మించడం కాదు. ఆ మొదటి రాకడ సువార్త అన్యజనుల యొద్దకు వచ్చినది. ఆ సువార్త వచ్చినది ఇప్పుడు. ఆ సువార్త మనం రక్షిస్తా ఉన్నది. సేమ్ ఇప్పుడు రెండవ రాకడలో అన్యజనుల యొద్దకు వచ్చిన ఆయన, మేఘం ధరించుకొచ్చిన ఆయన, ఈ సువార్త మరలా ఇప్పుడు యూదుల యొద్దకు వెళ్తుంది. ప్రజలోడ హల్లెలూయా. చాలా జాగ్రత్తగా వినండి, మీకు క్లారిటీ ఇస్తాను ఇక్కడ. రెండవ రాకడ, రెండవ రాకడ మరలా ఏకైక మనిషి కుమారుడు పరిచర్య, అంతేనా? ఏకైక మనిషి కుమారుడు. రెండవ రాకడ దీని ఉద్దేశం ఏంటంటే అన్యజనుల అన్యజనుల కాలం ముగించబడి ముగించబడి యూదుల కాలం ప్రారంభం కావాలి, అంతేనా? ఇది మొదటి రాకడలో యూదుల కాలం ముగించబడి అన్యుల కాలం ప్రారంభమవుతుంది, అంతేనా? ఇక్కడ అన్యుల కాలం ఉంది, అంతే కదా? ఇది అన్యుల అన్యజనుల కాలం.
మరలా ఇప్పుడు అన్యజనుల కాలంలో రెండో రాకడ జరిగింది. ఈ రెండో రాకడ మరలా ఏకైక మనిషి కుమారుడు పరిచర్య. అవునా? ఆయన ఏకైక మనిషి కుమారుడిగా దిగొచ్చాడు. ప్రకటన పదిలో రాకడ జరిగినది. థియోఫనీగా వచ్చాడు ఆయన. కార్పొరల్ బాడీ కాదు ఇది, థియోఫనీ, ఏడాత్మల సమూహంతో వచ్చాడు ఆయన. ఇదేంటి రాకడిది? ఇది ఏకైక మనిషి కుమారుడి పరిచర్య ఇది. సేమ్ మొదటి రాకడ ఎలాగైతే బహిరంగంగా ఆయన రాకడ జరిగినప్పుడు, ఏకైక మనిషి కుమారుడి పరిచర్య జరుగుతున్నప్పుడు ఎలాగైతే గుడ్డి వాళ్ళు అయిపోయారో, అప్పుడున్న శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, హేరోదీలు గుడ్డివారిగా చేయబడ్డారు. సేమ్ ఇప్పుడు ఆయన మేఘం ధరించుకుని వచ్చిన, ఆయన మేఘం ధరించుకుని బలిష్ఠుడైన దూతగా వచ్చినప్పుడు, ఆయన ఏడాత్మల సమూహంతో వచ్చినప్పుడు, ఏకైక మనిషి కుమారుడిగా వచ్చినప్పుడు ఈ రాకడు కూడా చూడలేని గుడ్డోళ్ళు. ఇది లైఫ్ మ్యాగజైన్లో ప్రచురించబడినది, వెబ్సైట్లలో పెట్టబడినది. ప్రపంచమంతా మేఘాన్ని చూశారు, చూసారా? కానీ వధువు మాత్రం క్రీస్తుని చూసినది. ప్రపంచమంతా మేఘారూఢుడై వచ్చాడు చూశారు, కానీ ఆ మేఘం ఏంటో వాళ్ళకి అర్థం కాలేదు. అది ఏకైక మనిషి కుమారుడి పరిచర్య అని వధువుకు అర్థమైనది, వధువు గుర్తించినది. అంటే రాకడ ఎన్నికలో ఉన్న వాళ్ళు, ఏర్పాట్లో ఉన్న వాళ్ళు, ముందుగా నిర్ణయించబడ్డ వాళ్ళు రాకడ గుర్తిస్తారు, మిగతా వాళ్ళు తప్పిపోతారు. ప్రజలోడు హల్లెలూయా. మిగతా వాళ్ళు తప్పిపోతారు, గుడ్డి వాళ్ళుగా చేయబడతారు వాళ్ళు. సేమ్ మొదటి రాకడలో ఎలాగైతే జరిగినదో సేమ్ ఇప్పుడు రెండో రాకడలో కూడా అదే జరుగుతూ ఉన్నది. ఆయన మేఘం ధరించుకుని వచ్చాడు. ఆయన ప్రకటన పదిలో దిగొచ్చాడు. ఆయన కార్పొరల్ బాడీతో కాదు, థియోఫనీతో వచ్చాడు. ఆయన ఏడాత్మల సమూహంతో వచ్చాడు. ఆయన రాకడను గుర్తించిన గుడ్డోళ్ళు. అదేం పెయింటింగ్ మనమే లేదు, లైఫ్ మ్యాగజైన్లో ప్రచురించబడినది. ప్రవక్త బోధించాడు దాన్ని. రాకడెప్పుడు సెపరేట్ చేస్తుంది, రాకడెప్పుడు మిస్టరీ అయి ఉన్నది. అది అది అందరికీ అర్థమయ్యేది కాదు. అందుకే బైబిల్ అనేది ప్రత్యక్షత పైనే బయలుపరచబడుతుంది. అది నీ జ్ఞానాన్ని బట్టి కాదు, నీ తెలివితేటలను బట్టి కాదు, నీకున్న వేదాంత విద్యను బట్టి కాదు. బైబిల్ ప్రత్యక్షత పైన ఆధారపడి ఉన్నది. హోల్ బైబిల్ అంతా కూడా బయలుపాటు పైనే నీకు అర్థం కావాలి. ప్రత్యక్షత ఇస్తేనే దేవుడు నీకు బయలుపరుస్తాడు. ప్రత్యక్షత దేవుడు ఇవ్వాలి నీకు, అది మనిషి ఇచ్చేది కాదు.